హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి హోమ్ టూర్ చేయబోతున్నాను. మా విలేజ్లో మా హోమ్ ఎలా ఉంటుందో చూపించబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా చూసేద్దాం పదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడండి, twenty eight eleven two thousand seven అని కనిపిస్తుంది కదా. దీన్ని టూ థౌజండ్ సెవెన్లో మా అత్తయ్య వాళ్ళు కట్టించారండి. ఈ డేట్లో ఈ ఇల్లు అనేది కట్టడం జరిగింది. ఇక్కడ గేట్స్ కనిపిస్తున్నాయి కదా, లోపలికి వెళ్ళడానికి ఇది ఒక ఎంట్రన్సు. అండ్ ఇంకొకటి కనిపిస్తుంది కదండి, ఇది కూడా ఎంట్రన్సే, రెండు పెట్టించారు. ఇంకా అలా లోపలికి వెళ్తే ఇక్కడ చూడండి, మహ్నవ్ సైకిల్తో ఆడుతున్నాడు. ఇటు సైడ్ మా మామయ్య పడుకో ఉన్నారు. ఈ మధ్య కాలు ఆపరేషన్ జరిగింది, అందుకే పడుకో ఉన్నారండి. ఇంక ఇటు సైడ్ చూస్తే డోర్ ఓపెన్లో ఉంది కదా, ఇది వచ్చేసి వాష్రూమ్ అండి. టూ వాష్రూమ్స్ ఉన్నాయి. ఇది ఒక వాష్రూము, ఇంకోటి మళ్ళీ చూపిస్తాను. దాని పక్కనే ఉంది కదా, ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇంకా నేను మా మామయ్య వచ్చేసి మహ్నవ్ ఆడుతూ ఉంటే అలా కూర్చొని చూస్తూ ఉన్నాము. ఈ వీడియో వచ్చేసి మా వారు తీస్తున్నారు. మేమందరం రాకముందు మా ఇల్లు నీట్గా ఉన్నింది. వచ్చిన తర్వాతే ఎక్కడ వస్తువులు అక్కడ పడేసి ఇలా గందరగోళం చేసేసాము. ఇంకా ఇక్కడ నుంచి ఒక పాప వస్తుంది కదా, ఈ పాప వచ్చేసి మా వదిన వాళ్ళ పాప అండి. ఆ పాప ఆడుకోవడానికి మహ్నవ్ని ఒక్కసారి సైకిల్ మహ్నవ్ అని ఎన్నిసార్లు అడిగిందో, మహ్నవ్ మాత్రం అస్సలు కాంప్రమైజ్ అవ్వడం లేదండి. నేను ఇవ్వను నేను ఇవ్వను అని ఒక చిన్న యుద్ధమే చేస్తున్నాడు. ఇంకా ఆ పాప ఏం అనలేక అలా వెళ్ళి కూర్చుంది. ఇది వచ్చేసి కిచెన్ అని చెప్పాను కదా, ఎలా ఉంటుందో చూపిస్తాను. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి దోశ అండి. నేను ఇక్కడ దోశలు పోస్తున్నాను. సో కిచెన్ అయితే ఇలా సింపుల్గా ఉంటుంది. ఇంకా బయటికి వస్తే మహ్నవ్ మాత్రం ఆ సైకిల్ పోరాటం చేస్తూనే ఉన్నాడు. ఈవిడొచ్చేసి మా అత్తయ్య బయట తోటలో చిక్కుడుకాయలు ఉంటే అవి కోసుకొని వచ్చింది ఇప్పుడే. కూరగాయలు అయితే మేము అసలు కొనమండి, బయట తోట ఉంది, ఆ తోటలోనే అన్నీ వేసుకొని పండించుకుంటాము. లాస్ట్లో మీకు అది కూడా చూపిస్తాను. ఇంక ఇటువైపు వస్తే ఇక్కడ డోర్ కనిపిస్తుంది కదా, దీంట్లో వడ్లు అవన్నీ వేసుకుంటాము. ఇటు సైడ్ వస్తే ఇదంతా ఖాళీ ప్లేసు, పిల్లలు ఆడుకోవడానికి చాలా ప్లేస్ ఉందండి.
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మా పెద్దత్తయ్య వాళ్ళ ఇల్లు. ఇక్కడున్న ఖాళీ ప్లేస్ మొత్తానికి మిరప చెట్లు వేసేసింది. ఈ మిరపకాయలు కాసిన తర్వాత మార్కెట్కి కూడా వేసిందండి. చాలా వస్తాయి, ఇంట్లోకి సరిపోగా ఇంకా చాలా మిగులుతాయి కూడా. ఇవన్నీ మార్కెట్కి వేస్తుంది. మా ఊర్లో అయితే అసలు కూరగాయల మార్కెట్టే లేదండి. అందుకే ప్రతి ఇంట్లోనూ కొంచెం స్థలం ఉన్నా సరే వాటిలో కూరగాయల చెట్లు వేసుకొని ఇలా పండించుకుంటారు. ఇంక ఇలా వచ్చేసి ఇంటి లోపల ఎలా ఉందో చూద్దాం పదండి. ఇలా లోపలికి ఎంటర్ అవ్వంగానే మెయిన్ రూమ్ కనిపిస్తుంది. ఇటు సైడ్ వచ్చేసి స్టోర్ రూమ్లా ఉంటుందండి. ఇక్కడ ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఈవిడ వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ, ఈ మధ్య చనిపోయారు. ఇటు వచ్చేసి వాళ్ళ తాతయ్య అండి. ఇంక ఇక్కడైతే ఒక క్యాలెండర్ కనిపిస్తుంది కదా, ఇదైతే మా పెళ్ళప్పటి క్యాలెండరు. ఇటు సైడ్ వచ్చేసి ఒక రూమ్ ఉంది కదా, ఈ రూమ్ స్టోర్ రూమ్ అని చెప్పాను కదా, దీని లోపల ఎలా ఉంటుంది, ఏమేమి పెట్టామో చూద్దాము. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్ అండి. కిచెన్లో ఉండాల్సిన ఫ్రిడ్జ్ ఇక్కడ ఎందుకు పెట్టారనుకుంటున్నారా? కిచెన్లో అయితే ఎక్కువ స్పేస్ లేదండి, అందుకని ఇక్కడ పెట్టారు. ఇంకా లడ్డూలు చేసాము. ఇవైతే ఇంకా ప్లేట్లో పెట్టేసి ఇలా స్టూల్ మీద పెట్టి ఆరబెట్టేసాము. ఇక్కడ ఎందుకు పెట్టామంటే మహనవ్ చూసి మాటి మాటికి తింటున్నాడండి. దీంట్లో చక్కెర వేసాం కదా, ఇంకా కోల్ చేస్తుందేమోనని తనకు కనపడకుండా ఇలా రూమ్లో పెట్టింది మా అత్తయ్య. ఇంకా డైలీ యూజ్ చేయని వస్తువులన్నీ ఇలా పెట్టెల్లోనే ఉంచి పైన పెట్టేశాము. ఏవైనా సరే ఇంక ఈ రూమ్లోనే పెట్టేస్తాము. పనికిరాని బట్టలు కానీ, బ్యాగ్స్ కానీ, రైస్ కానీ, మొత్తం గ్రైండరు అన్నీ ఈ రూమ్లోనే ఉంటాయండి. ఇంకా బయట పెడితే అడ్డమని మొత్తం దీంట్లో తోసేస్తాము. ఇక్కడ చూడండి బట్టలు ఎలా చెల్లా చెదురుగా ఉన్నాయో. మేము వచ్చిన తర్వాత ఇలా తయారయ్యాయి. మా హస్బెండ్ వాళ్ళైతే వాళ్ళకి కావాల్సింది దొరకపోతే మాత్రం అస్సలు పేషెన్సీ ఉండదండి, ఎలా పడితే అలా లాగేసి తీసేసుకుంటారు. ఇక్కడ నుంచి ఇలా మెయిన్ రూమ్లోకి వెళ్తే చూడండి లోపల ఇలా ఉంటుంది.
ఇల్లు అయితే నేనేం సర్దలేదు. ఎర్లీ మార్నింగ్ మా వారు వీడియో తీసేశారు, దాన్నే నేను హోమ్ టూర్ చేస్తున్నాను. నాకు తెలియదండి అసలు ఆయన వీడియో తీసింది కూడా. తీసిన తర్వాత చెప్పాడు. ఇంకా సర్లే ఏముందిలే అని నేను ఇలా హోమ్ టూర్ చేస్తున్నాను. మీరైతే ఏమనుకోకండి ఇల్లు ఏంటి ఇలా ఉంది అని. ఎర్లీ మార్నింగ్ కదా, అప్పటికి ఇంకా ఇల్లు సర్దుకోలేదండి, అందుకే ఇలా ఉంది. ఈ రూమ్లో అయితే పెద్దగా చెప్పడానికంటూ ఏం లేదు, ఇవన్నీ మీకు తెలిసినవే. ఏసీ ఉంది అండ్ ఇంకా పైన కొన్ని వస్తువులు పెట్టున్నాము. ఇవన్నీ అయితే వాడనివండి, ఎప్పుడో ఒకసారి వాడతాము, అందుకని ఇలా అన్నీ పైన పెట్టేశాము. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్, టీవీ, ఇవన్నీ కబోర్డ్స్. ఇక్కడ కింద కబోర్డ్స్ కనిపిస్తున్నాయి కదా, వీటిల్లో కూడా మొత్తం బట్టలు పెట్టేస్తున్నాయి. ఇక్కడ మంచం అడ్డంగా ఉందండి, చూపిద్దామంటే. ఇంక ఇలా లోపలికి వెళ్తే ఇది వచ్చేసి దేవుడి రూమ్ అండి. మా ఇంట్లో ఎక్కడ చూసినా సరే ముందు బట్టలు, బ్యాగ్స్ కనిపిస్తాయండి. ఎక్కువ మంది ఉంటాం కదా, అందుకని ఏ మూల చూసినా బట్టలు, బ్యాగ్స్ కనిపిస్తాయి. ఇది వచ్చేసి దేవుడి రూము, ఇలా సింపుల్గా ఉంటుంది. సో లోపల ఎలా ఉంటుందో మొత్తం చూపించేశాను. ఇంకా అలా బయటకు వెళ్ళిపోదాం. బయటకు వచ్చి చూస్తే ఇక్కడ మా మహ్నవ్ అయితే మా అత్తయ్య చేత చెప్పులు వేస్తున్నాడు. ఎక్కడికి తీసుకెళ్తున్నాడో మరి తెలీదు. మొత్తానికైతే మహ్నవ్ చెప్పులు వేయించుకొని మా అత్తయ్యని తీసుకుని ఇద్దరు బయటకు వెళ్తున్నారు. బయట చూడండి ఎలా ఉంటుందో, పచ్చ పచ్చగా అన్నీ ఎక్కువ చెట్లే ఉంటాయి. ఇల్లుకి ఇల్లుకి చాలా గ్యాప్ ఉంటుందండి. మహ్నవ్ మా అత్తని బయటికి ఎందుకు తీసుకెళ్ళాడు మీకు ఇప్పుడు అర్థమైందా? ఎవరో బాబు సైకిల్తో ఆడుకుంటుంటే నాకు ఆ సైకిల్ కావాలి, తన సైకిల్ సరిపోక మళ్ళీ ఆ సైకిల్ కావాలని తన దగ్గర నుంచి తీసుకొని రావడానికి మా అత్తయ్యని తీసుకెళ్ళి తీసుకొచ్చుకుంటున్నాడండి.
వాళ్ళైతే సైకిల్తో పాటు చాక్లెట్స్ కూడా ఇచ్చినట్లున్నారు. చేతిలో పట్టుకొని చూపిస్తూ వస్తున్నాడు. అంత కష్టపడి వెళ్ళి మా అత్తయ్య సైకిల్ తెచ్చిస్తే దాన్ని పట్టించుకోకుండా తను ఏం చేస్తున్నాడో చూడండి. ఓకే, ఇంక ఈ అల్లరి ఎప్పుడు ఉండేదే, దాని గురించి వదిలేసేయండి. ఇంకా బయట విషయానికి వస్తే ఇక్కడ చూడండి, మొత్తం రాళ్ళు వేయించారు. ఖాళీ ప్లేస్ అనేది ఎక్కడా లేదండి చెట్లు వేసుకోవడానికి. అట్లీస్ట్ కొంచెమైనా ఖాళీ ప్లేస్ ఉండుంటే బాగుండేదని నాకైతే అనిపించింది. బయట అయితే ఈ రాళ్ళు వేయించడం వల్ల కొన్ని నెగిటివ్స్ అయితే ఉన్నాయి. అవేంటంటే వర్షం వచ్చినప్పుడు మనం నడవాలంటే అసలు కుదరదండి. చాలా జాగ్రత్తగా నడవాలి. ఏమాత్రం కొంచెం స్లిప్ అయినా ఊరికనే జారిపోతాయండి. అవి మొత్తం నెమ్ము మొత్తం ఆరిపోయిన దాకా కొంచెం జాగ్రత్తగా నడవాలి. ఇంకేమైనా ఇంట్లో చెట్లు వేసుకుందామంటే అసలు కుదరదు, మీరే చూస్తున్నారు కదా. వేసుకుంటే కుండీల్లో వేసుకోవాలి. కుండీల్లో వేసిన చెట్లు అయితే అసలు ఎక్కువ కాలం ఉండవండి. ఒక ఆరు నెలలు ఏడు నెలలు పూలు పూస్తాయి, చెట్టు మొత్తం వాడిపోతుంది. కింద వేస్తే అయితే ఎక్కువ కాలం ఉంటాయి. అందుకని అన్నీ బయటే తోటలాగా కంచి కట్టాము, అక్కడే వేసేసుకుంటాము. ఇక్కడ చూడండి, కొంచెం గాడిలాగా ప్లేస్ కనిపిస్తుంది కదా, వీటిలో అయితే మేము కనకాంబరం మొక్కలు వేసాము. ఇవి వేసి కూడా త్రీ ఇయర్స్ అయింది. అప్పటి నుండి ఇప్పుడు పూలు పూస్తూనే ఉన్నాయి. ఏదో సమ్మర్లో కొద్ది రోజులు మాత్రమే కొంచెం వాడినట్లుగా అనిపిస్తాయి. మళ్ళీ వర్షాకాలం వచ్చేసరికి బాగా ఎగురేసి ఇలా పూలు పూస్తాయి. చెప్పాను కదా, కింద వేస్తే మాత్రం మొక్క చాలా బాగా వస్తుందని. సమ్మర్లో అయితే మా ఇంట్లో చాలా బాగుంటుందండి. అందరూ హాలిడేస్కి వస్తారు కదా, ఇక్కడ బయట ఒక పది మంచాల వరకు పడతాయి. అందరం మంచాలు వేసుకుని ఫుడ్ బయటే తింటాము, అందరం బయటే పడుకుంటాం, కబుర్లు చెప్పుకుంటూ చాలా బాగుంటుందండి. ఎక్కువగా ప్లేస్ ఉండడం వల్ల సమ్మర్లో చాలా బాగుంటుందండి. ఇంకా వర్షాకాలంలో అంత అనిపించదు, కానీ నాకైతే వర్షాకాలంలో అసలు నచ్చదండి ఇక్కడ ఉండడం. సమ్మర్లో మాత్రం చాలా ఇష్టము. ఇక్కడ చూడండి, మా మహనవ్ నాన్ స్టాప్గా ఏడుస్తూనే ఉన్నాడు. ఎందుకు ఏడుస్తున్నాడంటే ఇంతకుముందు తన దగ్గర చాక్లెట్స్ ఉన్నాయి కదా, అవి తీసి నేను ఇంట్లో పెట్టానండి. అవి ఇంట్లో పెట్టి నువ్వు సైకిల్ తొక్కుకో, చాక్లెట్స్ వద్దని చెప్తే ఎలా ఏడుస్తూ ఇంటి వెనక్కి వెళ్ళిపోతున్నాడు. అలిగి వెళ్ళిపోతున్నాడు. ఎక్కడికి వెళ్తాడా అని నేను వెనకనే వెళ్తున్నాను. ఇంటి సరౌండింగ్స్ మొత్తం ఇలా ఉంటుంది. అక్కడి వరకు వెళ్ళి నేను వీడియో తీయడం చూసి సిగ్గుపడుతూ మళ్ళీ వచ్చేస్తున్నాడు.
మళ్ళీ చాక్లెట్ కోసం కిచెన్లోకి వెళ్తున్నాడు. అక్కడ మా మామయ్య ఉన్నాడండి. మా మామయ్యని అడిగితే ఇస్తాడని వెళ్ళి అడుగుతున్నాడు. ఇక్కడ చూడండి, మీకు ఏమైనా ఐడియా ఉందా? తీగకి గుచ్చి కట్టున్నారు కదా. విలేజ్లో వాళ్ళకైతే చాలామందికి తెలిసే ఉంటుంది. నేను షార్ట్ వీడియో కూడా పెట్టానండి. ప్రతి ఇంటికి వెళ్ళి చూసినా మా ఊర్లో మాత్రం ఇవి కంపల్సరీగా ఇలా తీగ గుచ్చి కట్టుంటారు. అందరింట్లో ఉంటాయండి ఫెస్టివల్కి మాత్రం. వీటి పేరు వచ్చేసి ఉప్పాసులు అంటారు. మటన్ని మటన్ ఉంటుంది కదా, దానిలో కొంచెం పసుపు ఉప్పు వేసి ఇలా తీగ గుచ్చి కడతారండి. ఒక మూడు రోజుల పాటు ఎండిన తర్వాత తీసేసి మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వీటిని వేయించుకోవచ్చు. అలాగే కర్రీ కూడా చేసుకొని తినొచ్చు. చాలా రుచిగా ఉంటుంది. మీకు ఎప్పుడైనా మటన్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు షాప్కి వెళ్ళి తెచ్చుకొని చేసుకోవడం కుదరదు కదా. అలాంటప్పుడు ఇలా ఎండబెట్టుకొని ఇంట్లో పెట్టుకుంటే ఎన్ని నెలలైనా ఉంటాయండి, అస్సలు పాడవ్వు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్రీ చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. సిటీలో ఉండే వాళ్ళకైతే చాలా వరకు వీటి గురించి తెలిసి ఉండదు. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఎక్కువ శాతం అయితే సర్జరీస్ చేసిన వాళ్ళకి ఇలా ఎండబెట్టి పెడుతూ ఉంటారు. ఇంకా మా హోమ్ టూర్లో వచ్చేసి ఇక్కడ ఒక రేకుల షెడ్లా ఉంది కదా, ఇది మిస్ అయింది. ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూద్దాము. ఏం లేదండి, ఎక్స్ట్రాగా ఉన్న కొన్ని మంచాలు పెట్టాము. అలాగే ఉతికిన బట్టలన్నీ ఇక్కడే ఆరేసుకుంటామండి. మొత్తం తీగలు కట్టేసున్నాము. అండ్ వాషింగ్ మిషన్ కూడా ఇక్కడే ఉంది. అక్కడ ఒక ఫ్యాన్ కనిపిస్తుంది కదా, మొత్తం దుమ్ము పట్టిపోయింది. వాష్ చేద్దామని విప్పతీసి పెట్టాము. మీకు ఫస్ట్లో చెప్పాను కదా ఇంకొక వాష్రూమ్ ఉంది చూపిస్తానని, ఇదేనండి ఇంకొక వాష్రూమ్ వచ్చేసి. సో మొత్తం ఇల్లు అయితే చూపించేశాను. స్టెప్స్ ఎక్కి మేడ మీదకి వెళ్దాం. మేడ మీదకి వెళ్ళి చూస్తే చుట్టూ అయితే ఇలా ఉంటుందండి.
ఇక్కడ చూడండి, ఇందాక నేను ప్రతి ఇంట్లోనూ ఇలా తీగ కట్టుంటారని చెప్పాను కదా. మా పెద్దత్తయ్య కూడా చూడండి ఎలా కట్టున్నారో. మహ్నవ్ అయితే అక్కడ నిలబడి మా పెద్దత్తయ్య వాళ్ళని పిలుస్తూ ఉన్నాడు. నేను అక్కడ నిల్చొని మా పెద్దత్తయ్య ఏం చెట్లు వేసిందా అని గమనిస్తున్నాను. నాకైతే చెట్లు అంటే చాలా ఇష్టం అండి, కానీ మా ఇంట్లో మాత్రం ఖాళీ ప్లేసే లేదు వేసుకోవడానికి. మా పెద్దత్తయ్య మాత్రం కొంచెం ఖాళీ ప్లేస్ కనిపించినా సరే ఇలా మొత్తం చెట్లతో నింపేస్తుంది. ఇంకా ఇంటి బయట విషయానికి వస్తే ఇలా ఉంటుంది. రెండు గేదెలు ఉన్నాయి కదా, అవి అక్కడ కట్టేశాము. కారు కూడా ఇలా ఇంటి బయట పెట్టేసింది. సో మీకు చూపించాలనుకున్న మా విలేజ్ హోమ్ అయితే ఇదేనండి. మా ఇల్లు మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే వీలైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? Thanks for watching.